స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన నారాయణఖేడ్లో ఈ స్థలం పేరు అప్పారావు షెట్కార్ అని అప్పుడు నామకరణం చేయడం జరిగింది. దానికి మరి అధ్యక్షత వహిస్తున్న శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు మన స్థానికులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, మరి మా సీనియర్ నాయకులు శంకరయ్య స్వామి గారు, జూలా నాయక్ గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ షెట్కర్ గారు, వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి మిగతా మా కౌన్సిలర్స్, చాలా మంది ముఖ్య నాయకులందరూ ఉన్నారు. మా మిత్రుడు తాహర్ గారు. మరి ఈరోజు మొత్తం నారాయణఖేడ్ లో ఉన్న పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలే కాకుండా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మీకందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన నారాయణఖేడ్లో మరి ఇటువంటి వేడుకలు జరపడం. మరి మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం. చిన్నగా ఉన్నప్పుడు లేకపోతే ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడు మా జేబీ స్కూల్ చుట్టూ గ్రౌండ్లో మరి క్రీడలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ఉండి జరిగేవి అప్పుడు. కానీ చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ ఈరోజు ఈ కొత్త వడవడిని మొదలుపెట్టిన మరి అందరికీ ఈ ఇనిషియేషన్ మన శాసనసభ్యులతో పాటు, మా టీచర్స్తో పాటు, అధికారులతో పాటు యజమాని అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి ముఖ్యంగా ఒక సమయం ఉండే మా నారాయణఖేడ్ ప్రాంతం అంటే విద్యారంగంలో వెనుకబడ్డామన్న అనేవాళ్ళం. అటువంటి నారాయణఖేడ్లో చూస్తా ఉన్నాం, అన్ని విద్యారంగంలో మనం కూడా ముందున్నాం. ఎక్కడ వెళ్ళినా మీరు చూస్తా ఉన్నారు, మన వాళ్ళు ఎస్ఐ కానీ, సిఐ కానీ, కానిస్టేబుల్సే కానీ, టీచర్సే కానీ, సెంట్రల్ సర్వీసెస్లో, ఆర్మడ్ ఫోర్సెస్లో కూడా కొన్ని వందల మంది మా నారాయణఖేడ్ సంబంధించిన వాళ్ళు ఈరోజు సెలెక్ట్ అవుతా ఉన్నారు.
అంటే నారాయణఖేడ్ ముందున్న నారాయణఖేడ్ కాదు, విద్యారంగంలో మా సత్తా కూడా ఉందని ఈ రోజు మీ అందరి ప్రదర్శన ద్వారా చాలా బాగా మంచి ప్రదర్శనలు ఏర్పాటు చేసినారు. దేశభక్తితో పాటు దేశభక్తి మీ ప్రదర్శన ద్వారా మేము కూడా దేశ భవిష్యత్తు, దేశభక్తులం, దేశం కోసం మేము ఉంటామని ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు మరి మీ ప్రదర్శన ద్వారా ఒక నూతన ఉత్సాహం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే శాసనసభ చెప్పినట్లు అన్ని రంగాల్లో మన నారాయణఖేడ్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేగా వారి బాధ్యత, మీ స్థానిక ఎంపీగా నా బాధ్యత. ఏ రంగంలో కానీ ప్రత్యేకంగా క్రీడా రంగంలో మరి అప్పుడు గ్రౌండ్ ఉండేది, దానికి ఒక చిన్న మినీ స్టేడియం చేద్దామని నిధులు కేటాయించి ఈ చిన్న స్టేడియం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇది మనకు సరిపోదు, దానికి మళ్ళా పెద్ద స్టేడియంగా మనము శాసనసభ్యులు చెప్పినట్లు వేరే స్థలం మనం ఐడెంటిఫై చేసుకుని చేద్దాం. కానీ దీన్ని కూడా ఇంకా సరి కొంచెం ఫండ్స్ అలొకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ సైడ్ కట్టినాం, ఆ సైడ్ కట్టినాం, ల్యాండ్ లెవెల్ చేయాలా. ఏ క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, ఏ మ్యాచెస్ ఆడడానికి కూడా అన్ని విధాలుగా ఏర్పాట్లకు ఏ నిధులు కావాలో దానికి సమకూర్చడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్ ఉంది. దాంతోపాటు ఇండోర్ స్టేడియం కూడా మనము మరి దాన్ని కూడా ఇద్దరం కలిసి ప్రయత్నం చేసి త్వరలోనే మనం ఈ స్టేడియంతో పాటు కొత్త స్టేడియం పెద్ద ఊరు బయట మనం దానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు ఎక్కువ చెప్పకుండా, ఎందుకంటే ఈ సంవత్సరం మొదలుపెట్టిన కార్యక్రమం 26 జనవరి, ఇప్పుడే శాసనసభ్యులు గారు చెప్పినట్లు వారం రోజుల నుంచి మొదలు పెట్టాలి. మనం క్రీడా పోటీలు ఏర్పాటు చేయాలా, ఆ క్రీడా పోటీల్లో అందరికీ భాగస్వామ్యం చేయాలి. మొత్తం మన నారాయణఖేడ్ మండలం ఉన్నది, నారాయణఖేడ్ మండలం కాదు, నారాయణఖేడ్ నియోజకవర్గం సంబంధించిన ఎన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో, ఎన్ని దీన్ని అందరికీ మనం ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో, క్రీడా రంగంలో కాకుండా ఎస్ఐ రైటింగ్ కానీ మిగతా అన్ని రంగాల్లో కూడా మన విద్యార్థులకు ప్రోత్సహించి ఒక మంచి షో వచ్చే ఏర్పాటు చేయాలా. దానికి అధికారులు, మరి మిగతా మా ఉపాధ్యాయులు, మరి నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని మరి నూతన ఒరవడిని ఏదైతే మొదలుపెట్టినామో మరి ఆ ఒరవడిని మనం ఇంకా పెద్ద ఎత్తున పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలా. మన ప్రాంతం ఒక బలం అనేది, బలగం, మన నారాయణఖేడ్ బలగం అంటే ఇటువంటి దాన్ని చూస్తాం మనం. మన నారాయణఖేడ్ బలగం అనేది ఇటువంటి సందర్భాన్ని చూడడానికి మనకు కనిపిస్తుంది. ఆ విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్తూ ఇక ఎక్కువ సమయం తీసుకోకుండా మీకందరికీ మరోసారి మరి 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే నేను స్వాతంత్ర కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. అప్పారావు షెట్కర్ గారు కానీ, శివరావు షెట్కర్ గారు కానీ, వారి స్ఫూర్తితోనే ఈరోజు నేను రాజకీయాల్లో ఉన్నాం. మేము ఎమ్మెల్యే పనిచేసినాం, రెండోసారి ఎంపీగా పనిచేసినాం. ఎందుకంటే మాది కూడా దేశభక్తి ఉన్న రక్తం ఇది. మరి దా స్ఫూర్తితోనే మనం అందరం కూడా అప్పుడున్న నారాయణఖేడ్, ఇప్పుడున్న నారాయణఖేడ్ ఎన్నో మార్పులు మార్పులు చేసుకుంటూ మా నారాయణఖేడ్కు ఒక సుందరమైన పట్టణంగా అభివృద్ధి చేద్దాం. మరి మన స్కిల్ డెవలప్మెంట్లో కూడా, స్కిల్ డెవలప్మెంట్ కూడా మన నైపుణ్య మా ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యతనిస్తున్నారు. మా దాంట్లో కూడా మనం ఏ విధమైన మనం మంచి కోర్సులు చేద్దాం. మనం అప్పుడు మోడల్ డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, మనం పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చినాం. ఇవన్నీ మన కాంగ్రెస్ పీరియడ్లోనే మా ఉన్నప్పుడు జరిగినాయి. దాంట్లో మన స్కిల్ డెవలప్మెంట్ కూడా మన పిల్లలు విద్యార్థిని విద్య చదివిన తర్వాత ఇమీడియట్ జాబ్కు పోయేటట్టు ఉండాలి. ఏదో గ్రాడ్యుయేట్ ప్రొడ్యూసింగ్ స్కూల్స్, కాలేజెస్ కాకుండా గ్రాడ్యుయేట్తో పాటు మంచి స్కిల్ డెవలప్మెంట్తో మేము ఉద్యోగం పోతేనే అప్పుడు మీ జీవితంలో మరి జీవితంలో మరి ముందు పోగలుగుతారు. ఆ దిశ మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్. भारत माता की, भारत माता की जय हिंद, जय हिंद।